నాన్నలు డాడ్ అంటే చచ్చిపోయాడు. గురువులు, అధ్యాపకుడు, ఉపాధ్యాయుడు లేరు. డబ్బులు ఇస్తే షొట్ బతకలేక బడిపంతులు, వాళ్ళు బతక నేర్చిన బడిపంతులు తయారైపోయారు. బడి చదువులు రాబడి చదువులు అయిపోయాయి. వీటన్నింటినీ వెళ్ళగొట్టుకోగలగాలి మనం. అప్పుడే ఇక్కడ ఉన్నటువంటి రాముడు కూడా మళ్ళీ ధర్మాన్ని పునఃప్రతిష్టాపన చేసి మనందరినీ కూడా సనాతన ధర్మ పరాయణులుగా, ఆర్ష ధర్మోపాసకులుగా మనందరం ఈ ఆస్తిక భూమికి వారసులమని చెప్పుకోవడానికి అప్పుడు మనందరికీ కూడా అర్హత లభిస్తుంది, అర్హత లభిస్తుంది. అందుకని పర్యావరణం, ఆ తరువాత స్వభావ జాగరణ. మనలందరిలో ఒక స్వభావం ఉంది, ఒక ప్రవృత్తి ఉన్నది. ఆ స్వభావాన్ని మనం జాగృతం చేసుకోవాలి. రామరాజ్యం ఎప్పుడు సిద్ధిస్తుంది మనకి? ముందు సీతాన్వేషణ జరగాలి, రెండవది వారధి నిర్మాణం జరగాలి, మూడవది రావణ సంహారం జరగాలి. నీలో శక్తి ఉన్నది, మేలుకొలుపు.